నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel my dear YouTube family members. ఈరోజు ఒక మంచి నాన్ వెజ్ రెసిపీ, చేపల పులుసు రెసిపీతో మేము ముందుకు వచ్చేసానండి. అవి చిన్న చేపలు, చింతకాయ చేపల పులుసు. ఏం చేపలు అనుకుంటున్నారా? చుక్క గొరసలు. మరి చుక్క గొరసలు మీకు తెలుసో తెలియదో నాకు కమెంట్ ద్వారా అయితే చెప్పండి. చేపలు అయితే కూర చాలా చాలా బాగుందండి. చింతకాయ చుక్క గొరసలు పులుసుని ఎంత ఈజీగా చేసుకోవచ్చో ఒక్కసారి ఈ వీడియో చూసి ట్రై చేయండి. అంతకన్నా ముందు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని కోరుకుంటున్నాను. ఈ చేపల పులుసు చేసుకోవడానికి నేను ఒక 8 చింతకాయలు అయితే తీసుకున్నానండి. మీరు చూపిస్తున్నాను కదా, అవే చింతకాయలు. వీటిని ఉడకబెట్టుకోవాలి తగిలిన నీళ్లు వేసి. వీటినే చుక్కగొరసలు అంటారండి మా సైడ్ అయితే, వైజాగ్ సైడు. మరి మీ సైడ్ ఏమంటారో నాకు కమెంట్ చేయండి. నేను ఈ చేపలు అయితే ఒక 12 తీసుకుంటున్నాను. అన్నీ కరెక్ట్గా మెజర్మెంట్తో మీకు చెప్తానండి. ఇప్పుడు ఇందులోని ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు, అలాగే ఒక స్పూన్ నిండా కారం వేసుకొని ఫస్ట్ వీటన్నింటినీ చక్కగా కలిపేసుకొని చేపల్ని ఒక 10 నిమిషాలు ప్రక్కన పెట్టుకోవాలండి. అప్పుడు చేపల కూర అనేది ఇంకా మంచిగా టేస్ట్ వస్తుంది. కర్రీకి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, కరివేపాకు అండి. ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలు చేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, ఒక 6 పచ్చిమిరపకాయలు. ఈ కర్రీలో టమాటా అయితే వేసుకోము, చింతకాయ వేసినప్పుడు టమాటా వేసుకోమండి. చింతకాయలు ఉడకబెట్టుకున్న నీటిని ఈ విధంగా పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక కడాయి పెట్టుకొని ఇప్పుడు ఈ కూరని నేను ఆవాల నూనెతో అయితే చేస్తున్నానండి. ఆవాల నూనె, నార్మల్ నూనె వేసుకొని చేస్తున్నాను. ఆవాల నూనె చేపల కూరకి మంచి రుచి ఇస్తుందండి. ఆవాల నూనెతోని చుక్క గొరసలు, చింతకాయ పులుసు అదిరిపోద్దండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఒక గరిటి ఆవాల నూనె వేసుకోవాలి, ఒక 2 గరిటలు రిఫైండ్ ఆయిల్ వేసుకోవాలండి. అప్పుడే కూర అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా బాగుంటుంది. ఆయిల్ కూడా బాగా హీట్ అవ్వాలి, ఎందుకంటే ఆవాల నూనె అనేది బాగా హీట్ అవ్వాలండి. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది కదా, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసేసుకున్నాను. ఇవి కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలండి, మరి ఎక్కువ మాడిపోకూడదు. కలర్ అయితే మారిపోయి ఇప్పుడు ఇందులోని తీసి పెట్టుకున్న కరివేపాకును కూడా వేసేసుకొని ఒకసారి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి.
అలాగే ఇందులోని ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలండి. మ్యారినేషన్లో ఒక హాఫ్ స్పూన్ అయితే వేసాను. ఇది ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోని ఒక 2 స్పూన్స్ సాల్ట్ అయితే వేస్తున్నానండి. మరలా చెప్తున్నాను, మ్యారినేషన్లో ఒక స్పూన్ అయితే వేసాను. అలాగే మ్యారినేషన్లో ఒక స్పూన్ కారం అయితే వేసాను కదండి, ఇందులోని 2 స్పూన్స్ కారం అయితే వేసాను. ఒక 2 నిమిషాలు ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా ఉడకబెట్టి తీసుకున్న చింతపండు రసాన్ని అంతటినీ వేసుకోవాలండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీని అంతటినీ ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మీరు ఏ చేపల మసాలా యూజ్ చేస్తారో ఇంట్లోని అదే చేపల మసాలాని ఒక 2 స్పూన్లు అయితే వేసుకోండి. నేను 2 స్పూన్స్ అయితే వేసాను. దీన్నంతా ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయలేదో ఒక్కసారి చూసుకోండి. నాకైతే ప్రస్తుతానికి సరిపోయి, సరిపోకపోతే తర్వాత వేసుకుంటాను. అలాగే ఇప్పుడు ముందుగా మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేపలన్నింటినీ మొత్తంగా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత దీన్ని గుడ్డతో పట్టుకొని ఈ విధంగా చేత్తో తిప్పుకోండి. కడాయిని గరిటె అయితే పెట్టకండి. ఇలా కలిపేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లోని ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు ఉడికించుకుంటే ఎంతో రుచికరమైన చుక్క గొరసలు chinthakaya chepala pulusu అయితే రెడీ అండి. మూత అయితే తీసేసాను. కూర అయితే ఎంత మంచిగా స్మెల్ వస్తుందండి, సూపర్గా వస్తుంది స్మెల్ అయితే. కొంచెం అంత కొత్తిమీర జల్లేసుకొని మరలా కడాయిని చేత్తో ఈ విధంగా గరిటె పెట్టకుండా చేత్తో ఈ విధంగా తిప్పుకొని ప్రక్కన పెట్టేసుకోండి. అంతే, ఎంతో రుచికరమైన చుక్క గొరసలు chinthakaya chepala pulusu రెడీ అండి. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చేయండి. నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదా ఎంత సులువుగా చేసుకోవచ్చో. కొత్తగా ట్రై చేయాలనుకుంటే ఈ వీడియో ఫస్ట్ నుంచి చివరి వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మరి నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నా న్యూ రెసిపీస్ నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయండి. నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే, ఉంటానండి. నేను మీ స్వప్న.